నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. పేదవాడికి ఇళ్లు ఇవ్వలేకపోయారు, సంక్షేమానికి నిధులు లేవు, యోగాకు ఎక్కడి నుంచి వచ్చాయి? సీపీఐ పిఠాపురం నియోజకవర్గ మహాసభలో తాటిపాక మధు మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గెలిపిస్తే మా నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ఆశపడ్డ ప్రజలకు ఈ సంవత్సరం ఏ అభివృద్ధి పనులు జరగలేదని ప్రజల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది అని సీపీఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు విమర్శించారు. శుక్రవారం ఉదయం స్థానిక సూర్యారాయ గ్రంథాలయంలో పార్టీ పదహారవ నియోజకవర్గ మహాసభ కేశవరపు అప్పలరాజు అధ్యక్షతన జరిగింది. అంతకుముందు పార్టీ పతాకాన్ని మధు ఆవిష్కరించారు. అనంతరం మృత వీరులకు మౌనం పాటించి నివాళులర్పించారు. ఈ మహాసభను ఉద్దేశించి తాటిపాక మధు మాట్లాడుతూ పిఠాపురం నియోజకవర్గంలో అర్హులైన పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ వందలాది దరఖాస్తులు అధికారులకు ఇచ్చామని, ఖాళీ స్థలాల్లో సీపీఐ భూ పోరాటం చేసిందని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి లెటర్ రాసినా ఆయన స్పందన లేదని మధు తెలిపారు. కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జూలై తొమ్మిదిన దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెను జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో కరోనా కాలంలో కార్మికుల హక్కులను కాలరాస్తూ బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో నాలుగు లేబర్ కోడ్లు తీసుకువచ్చిందని తెలిపారు. దీనిలో భాగంగా ఫ్యాక్టరీస్, షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టాలు రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోనూ ఎనిమిది గంటల పని స్థానంలో పది గంటల పని దినంగా మార్పు చేసిందని తెలిపారు. రక్షణ సౌకర్యాలు కల్పించకుండా మహిళలతో రాత్రి షిఫ్ట్లు పనిచేయించుకునేందుకు యాజమాన్యానికి స్వేచ్ఛ ఇస్తూ శ్రామిక మహిళల హక్కులను కాలరాస్తూ చట్టంలో సవరణలు తెచ్చిందని అన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్తో సహా అన్ని ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపివేయాలని మధు డిమాండ్ చేశారు. జూలై పదిహేను, పదహారు తేదీల్లో సామర్లకోట జరిగే సిపిఐ కాకినాడ జిల్లా మహాసభలను విజయవంతం చేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. సిపిఐ కాకినాడ జిల్లా కార్యదర్శి కె బోడకొండ మాట్లాడుతూ రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, డాక్టర్ స్వామినాథన్ సిఫార్సులు అమలు చేయాలని, కౌలు రైతులకు అన్ని సంక్షేమ పథకాలు వర్తింపజేయడంతో పాటు నూతన కౌలు చట్టం చేయాలని కోరారు. ఉపాధి హామీ రోజు వేతనం ఆరు వందలు చెల్లించాలని, పట్టణ ప్రాంతంలోనూ పథకం అమలు చేయాలని, కనీస పెన్షన్ తొమ్మిది వేలు చెల్లించడంతో పాటు సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ అమలు చేయాలని, విద్యుత్ సవరణ చట్టం రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లు బిగించరాదని, భవన నిర్మాణం, ట్రాన్స్పోర్ట్, హమాళీ కార్మికులతో సహా అసంఘటిత రంగ కార్మికులందరికీ సాంఘిక భద్రత కల్పించాలని కోరింది. కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయడంతో పాటు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు మినిమం టైం స్కేల్ అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. మత్స్య కార్మికులందరికీ వేట నిషేధ భృతి చెల్లించాలని కోరారు. వీటిపై జూలై తొమ్మిదిన రైతు, వ్యవసాయ కార్మిక సంఘాలు గ్రామీణ ప్రాంతంలో ఆందోళనకు పిలుపునిచ్చాయని, ఈ నేపథ్యంలో సమ్మెను జయప్రదం చేయాలని కోరారు. దళిత సర్పంచ్ను అవమానించిన బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సిపిఐ పిఠాపురం పట్టణ కార్యదర్శి శాఖ రామకృష్ణ మాట్లాడుతూ తల్లికి వందనం మున్సిపల్ తదితర ప్రభుత్వం ఆప్కోస్ కార్మికులకు వర్తింపచేయాలని కోరారు. ఇళ్ల స్థలాలు వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఇంకా ఈ సభలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు పి సత్యనారాయణ, మహిళా సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ భవానీ, అరుణ, సిపిఐ నాయకులు రెడ్డి గోవింద్, లెనిన్ తదితరులు ప్రసంగించారు.
సీపీఐ మహాసభల కాలం ప్రారంభమైంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఆయా రాష్ట్రాల్లో మహాసభలు జరుగుతున్నాయి. కాకినాడ జిల్లాలో కూడా ఇప్పటికే సామర్లకోటతో పాటుగా అనేక శాఖ మహాసభలు పూర్తయినాయి. ఈరోజు పిఠాపురంలో నియోజకవర్గ మహాసభ జరుగుతుంది. ఈ మహాసభలో గత మూడు సంవత్సరాలు చేసిన కార్యక్రమాల్ని, భవిష్యత్తు కార్యక్రమాల్ని చర్చించి తీర్మానాలు చేయబోతున్నాం. ప్రధానంగా ఈ నియోజకవర్గ సమస్య ఇళ్ల స్థలాల సమస్య ఉంది. ఈ నెక్స్ట్ ఈ రాష్ట్ర ఈ ఈ నియోజకవర్గం deputy chief minister Pawan Kalyan గారు, నేను ఒకటే అడుగుతున్నాను ఆయన్ని, మిమ్మల్ని నమ్మి జనాలు ఓట్లేశారు. ఈ పిఠాపురం నియోజకవర్గంలో రోడ్లని పూడ్చడం, ఆవుల దాన్ని తయారు చేయడం తప్ప ఒక్క ఒక్క అభివృద్ధి పని చేశారా? ఈ పిఠాపురం ప్రజలకు ఉపయోగపడే పని పవన్ కళ్యాణ్ చేయలేదని మేము భావిస్తున్నాం. ఎందుకంటే నిజంగా ఆయన చేయాలంటే పిఠాపురం పట్టణంలో ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలకు, అర్హులైన పేదలందరికీ రెండు సెంట్లు చెప్పిన ఇళ్ల స్థలాలు ఇవ్వండి. మీరు చెప్పింది రూరల్ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వండి. భూమి లేదా ఉంది, యు కొత్తపల్లి మండలంలో భూమి ఉంది, పిఠాపురం మండలంలో భూమి ఉంది. ఇళ్ల స్థలాలు ఇస్తేనే మీరు నిజంగా మీరు బాగుంటుందని మేము కోరుతున్నాం. ఎందుకంటే అదే నిజమైన అభివృద్ధి అని తెలియజేస్తున్నాం. ఇంక రెండవది, రాష్ట్ర గవర్నమెంట్ పది గంటలు పది గంటలు చేయాలని నిర్ణయించింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎనిమిది గంటల పని విధానాన్ని దాన్ని పోరాడి సాధించుకున్నాం. దీన్ని పది గంటలు చేయడం కరెక్ట్ కాదు, దీన్ని వెంటనే ఆపాలని కోరుతున్నాం. అదేవిధంగా జూలై తొమ్మిదిని కార్మిక లేబర్ కోడ్ రద్దుకై కార్మిక హక్కుల కోసం, సమరశీల ఉద్యమాల కోసం చట్టాలు ఉండాలనే ఉద్దేశంతో జూలై తొమ్మిదిన ఏదైతే సార్వత్రిక సమ్మె ఉందో ఆ సమ్మెను అన్ని వర్గాల వారు జయప్రదం చేయాలని కోరుతున్నాం. అలాగే విశాఖ ఉక్కుని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు, చంద్రబాబు, లోకేష్ మీరందరూ కూడా విశాఖ స్టీల్ ప్రదర్శితం చెప్పారు. ఇప్పటికి సంవత్సరం అవుతున్నా, ఇప్పటికే వాళ్ళ ఉద్యమాలు దేశాలు చేస్తున్నా మీరు ఒక్కసారి కూడా పోలేదు. మీరు నిజంగా కార్మికుల పట్ల చిత్తశుద్ధి అయినా ఉంటే విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ ఆపండి, దాని సొంత గనులు కేటాయించమని కోరుతున్నాం. అదేవిధంగా తల్లికి వందనం, చాలామంది అయితే చాలా మందికి తల్లి వందనం పడలేదు, మున్సిపల్ ఆప్కాస్ కార్మికులు పడలేదు, చిన్న చిన్న ఉద్యోగులు పడలేదు, ఏదోనికన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా తల్లి వందనం అనేది అర్హులైన అందరికీ తల్లి వందనం పడాలని కోరుతున్నాం. లేకుంటే మాత్రమే ఉద్యమాలు చేస్తున్నాం. కాబట్టి ఈ పిఠాపురం రీజన్లో ఉన్న ప్రధానికందరూ కూడా మా కార్యక్రమాలను జయప్రదం చేయాలని కోరుతున్నాం. తాటిపాక మధు, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. ఈ ప్రెస్ మీట్లో కాకినాడ జిల్లా కార్యదర్శి కామిరెడ్డి బోడకొండ, జిల్లా కార్యవర్గ సభ్యులు సత్యనారాయణ, అలాగే పిఠాపురం పట్టణ కార్యదర్శి శాఖ రామకృష్ణ, నియోజకవర్గ కార్యదర్శి కేశవరపు అప్పలరాజు, మహిళా సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ భవానీ పాల్గొన్నారని తెలియజేస్తున్నారు.